హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ల వ్యవస్థ ఎంత పెద్ద రాజకీయ చర్చకు దారితీస్తుందో చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ల వ్యవస్థని నమ్ముకొని ఖచ్చితంగా విజయం సాధిస్తామనే ధీమా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తం చేస్తుంటే, వాలంటీర్ల వ్యవస్థ తమకెక్కడ రాజకీయంగా ఇబ్బంది పెడుతుందో అనే ఆందోళన తెలుగుదేశం జనసేన పార్టీలో కనిపిస్తోంది. ఇదే నేపథ్యంలో వాలంటీర్లని ఎలా ఎదుర్కోవాలో అర్థం కాని ఒక కన్ఫ్యూజన్ కూడా ప్రతిపక్ష పార్టీలో అక్కడ కనిపిస్తోంది. దానిలో భాగంగా వాలంటీర్లపైన గతంలో చాలా ఆరోపణలు చేశారు. వాళ్ళు మహిళల అక్రమ రవాణాకి పాల్పడుతున్నారంటూ ఆరోపణలు చేశారు. వాలంటీర్ల సంఘ విద్రోహ శక్తులు అంటూ ఆరోపణలు చేశారు. వాలంటీర్ల కారణంగా గ్రామాల్లో కుటుంబాల్లో కలహాలు వస్తున్నాయంటూ ఆరోపణలు చేశారు. చివరగా ఇప్పుడు వాలంటీర్లను మేము తొలగించాం, వాళ్ళని మేము కూడా కంటిన్యూ చేస్తామనే పరిస్థితికి వచ్చారు. సో వాళ్ళ వాళ్ళపైన ఆరోపణలు చేయడం ద్వారా, వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం ద్వారా, లేకపోతే వాళ్ళని పార్టీ వైసీపీ పార్టీ మనుషులుగా ముద్ర వేయటం ద్వారా వచ్చే లాభం కంటే వాళ్ళని యాక్సెప్ట్ చేయడం ద్వారా వచ్చే పొలిటికల్ గెయిన్ ఎక్కువ అనేది ప్రతిపక్షాలు కూడా అక్కడ భావిస్తూ ఉన్నాయి. సో ఆ స్థాయిలో అంత ఎఫెక్టివ్గా ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ల వ్యవస్థ పనిచేస్తూ ఉంది. సో ఇక్కడ పక్క రాష్ట్రమైన తెలంగాణలో, తెలుగు మరో తెలుగు రాష్ట్రమైన తెలంగాణలో గడిచిన ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో అభయహస్తం మేనిఫెస్టో చాప్టర్ వన్లో సుపరిపాలన కింద కొన్ని పాయింట్స్ మెన్షన్ చేసింది. వాటిలో అత్యంత ప్రధానమైన పాయింట్ నేను ఒకసారి మీకు చదివి వినిపిస్తాను. అన్ని ప్రభుత్వ పథకాల అమలు కోసం గ్రామీణ వాలంటరీ వ్యవస్థను ఏర్పాటు చేస్తాం. సో ఆంధ్రప్రదేశ్ తరహాలో గ్రామీణ వాలంటరీ వ్యవస్థని ఏర్పాటు చేస్తామనే విషయాన్ని ఎన్నికల మేనిఫెస్టో చాప్టర్ వన్లో కాంగ్రెస్ పార్టీ పొందుపరిచింది. సో వాలంటీర్ల వ్యవస్థని ఏర్పాటు చేయడానికి సంబంధించిన ఉద్దేశం కూడా కాంగ్రెస్ పార్టీ చెప్పింది ఏంటి అంటే, ప్రభుత్వ పథకాలను సక్రమంగా అందించటం కోసం అంది. ఇప్పుడు ఆరు గ్యారంటీల పథకాన్ని అమలు చేయాలని కాంగ్రెస్ పార్టీ అనుకుంటోంది. ఆరు గ్యారంటీల అమలు కోసం ఒక అప్లికేషన్ ఫామ్ని ఇచ్చింది. ఆయా ప్రాంతాలలో అప్లికేషన్ ఫామ్స్ని ప్రజలు తమకు అందించవచ్చు అంటూ కొన్ని సెంటర్స్ని ఏర్పాటు చేసింది. అయితే ఈ సెంటర్స్ దగ్గర జనాల చాలా పెద్ద ఎత్తున క్యూ కట్టడం, అక్కడ ఇబ్బందులు పడుతూ ఉండడం, అక్కడ కొంత ఇబ్బందికర వాతావరణం ఉన్న నేపథ్యంలో వాలంటీర్ల ద్వారా ఈ పని చేయించుంటే బాగుండేది కదా అనే చర్చ జరుగుతోంది. వాలంటీర్ల ద్వారా ప్రతి యాభై ఏళ్లకో వందేళ్లకో ఒక వాలంటీర్ని ఏర్పాటు చేస్తే వాళ్ళ ద్వారా ఆరు గ్యారంటీలకు సంబంధించిన అప్లికేషన్ని నేరుగా వాళ్ళ ఇళ్ల దగ్గర నుంచే వాలంటీర్లు కలెక్ట్ చేస్తే ఇంకా బాగుండేది కదా అనే ఒక చర్చ జరుగుతోంది. ఆంధ్రప్రదేశ్లోని వాలంటీర్ల వ్యవస్థతో ఇక్కడ కంపేర్ చేస్తూ ఉన్నారు. నిజానికి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రామిస్ చేసింది కాబట్టి పార్లమెంట్ ఎన్నికల కంటే ముందే ఇక్కడ వాలంటీర్ల వ్యవస్థను ఏర్పాటు చేసి వాళ్ళ ద్వారా ఆరు గ్యారంటీలు ఇతర ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజలకు అందించే కార్యక్రమం చేస్తే బాగుంటుంది అనే చర్చ విస్తృతంగా జరుగుతోంది. దీనిపైన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఇంకా నిర్ణయం తీసుకోవడానికి సంబంధించి కాస్త ఆలస్యమైనట్లుగానే భావించవచ్చు. ఇప్పుడు ఆల్రెడీ అప్లికేషన్స్ తీసుకుంటున్నారు, ఆల్రెడీ ఇప్పటికే ఎగ్జిస్టింగ్ స్కీమ్స్ వస్తున్న వాళ్ళు కొత్తగా అప్లై చేయాల్సిన అవసరం లేదు అంటూ ముఖ్యమంత్రి revanth reddy ప్రకటించారు. సో కొత్తగా అప్లికేషన్ కావాలనుకుంటున్న వాళ్ళు మాత్రమే అప్లికేషన్ పెట్టాలని చెప్పారు కాబట్టి ఈ రష్ కొంత తగ్గింది. సో ఫర్దర్గా కూడా ఈ స్కీమ్స్ అన్ని ఇంప్లిమెంట్ చేయాలి అంటే వాలంటీర్ల నియామకం చేస్తే అది కాంగ్రెస్ ప్రభుత్వానికి అడ్వాంటేజ్గా మారడానికి సంబంధించిన అవకాశం కనపడుతోంది. ఇక్కడ వాలంటీర్లు ఎప్పుడు అంటూ అప్పుడే ఇక్కడ ప్రశ్నించడం కూడా మొదలుపెట్టారు. అదే సమయంలో తెలంగాణలో నిరుద్యోగ భృతి కూడా ఇస్తామంటూ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ యువకులకు హామీ ఇచ్చింది. ప్రధానంగా నిరుద్యోగులు ముందు వరుసలో నిలబడి కాంగ్రెస్ పార్టీ విజయం కోసం తెలంగాణలో పనిచేశారు. గత ప్రభుత్వ హయాంలో నిరుద్యోగులకు అన్యాయం జరిగింది అంటూ చాలా పెద్ద ఎత్తున ఆందోళనలు జరిగాయి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాం ఏడాదిలోపు అంటూ కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగులకు మద్దతుగా ఉండడంతో నిరుద్యోగ భృతి కూడా ఇస్తామంటూ ప్రకటించడంతో నిరుద్యోగులు చాలా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ పక్షాన నిలిచారు. ఇప్పుడు వాలంటీర్ల వ్యవస్థను ఏర్పాటు చేయటం జరిగితే కనీసం లక్ష లక్షన్నర మంది వాలంటీర్లుగా పనిచేయడానికి సంబంధించిన అవకాశం దొరుకుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళు రకరకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతూనే తమ గ్రామంలో ఉండి వాలంటీర్లుగా పనిచేస్తూ ఎంతో కొంత ప్రభుత్వం నుంచి గౌరవ వేతనం తీసుకుంటూ పనిచేయడానికి సంబంధించిన అవకాశం దొరుకుతుంది. సో అప్పుడు నిరుద్యోగులకు ఇచ్చే నిరుద్యోగ భృతి కంటే వీళ్ళను నేరుగా వాలంటీర్లుగా నియమించడం ద్వారా నిరుద్యోగాన్ని తగ్గించడం కావచ్చు, వాళ్ళకి ఎంతో కొంత సాంత్వన చేకూర్చే కార్యక్రమం ప్రభుత్వం చేసినట్లు అవుతుంది. సో ఇక్కడ వాలంటీర్ల వ్యవస్థ ఏర్పాటు ద్వారా ప్రభుత్వ కార్యక్రమాలు, పథకాలు సమర్థవంతంగా ప్రజలకు అందుతాయి. అదే సమయంలో నిరుద్యోగుల్లో ఉన్న అన్రెస్ట్ని తాత్కాలికంగా అయినా కొంత ఎంతో కొంత కనీసం లక్ష లక్షన్నర మంది, ఆంధ్రప్రదేశ్లో రెండు లక్షల మందికి పైగా వాలంటీర్లు ఉన్నారు. అక్కడ పదమూడు జిల్లాలు, ఇరవై ఐదు లోక్సభ స్థానాలు ఉన్నాయి. సో ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కూడా పదిహేడు లోక్సభ స్థానాలు ఉన్నాయి. ఇక్కడ దాదాపు నాలుగు కోట్ల మంది జనాభా ఉన్నారు. కనీసం లక్ష లక్షన్నర మందికి ఇక్కడ వాలంటీర్లుగా అవకాశం దొరకడానికి సంబంధించిన అవకాశం దొరికే పరిస్థితి ఉంటుంది. సో ఈ నేపథ్యంలో తెలంగాణలో కాంగ్రెస్ సర్కారు వాలంటీర్ల నియామకం పైన దృష్టి పెట్టడం ద్వారా చాలా సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఆ దిశగా ప్రభుత్వం ఆలోచించాలనే డిమాండ్స్ పెరుగుతూ ఉన్నాయి. సో ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో కూడా హామీ ఇచ్చి ఉన్న నేపథ్యంలో దానిపైన ఏ స్థాయిలో స్పందిస్తుందో చూడాల్సి ఉంది.